ఈరోజు నుంచి శ్రీ ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి శతక పద్యాలు విందామా? ముందుగా విఘ్నేశ్వర స్తుతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం నమః శివాయ. సిద్ధం నమః. శ్రీకాళహస్తీశ్వర శతకములోని మొదటి పద్యము. శ్రీ విద్యుత్కలితా జవంజవ మహా జీమూత పాపాంబుధారా వేగంబున మన్మనోబ్జ సముద్దీర్ణత్వంబు కోల్పోయితిన్ దేవా మీ కరుణా శరస్సమయమింతే చాలు చిద్భావనా సేవం తామరతంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: హే కాళహస్తీశ్వరా, నా మనస్సునకు మూల రూపము అగునది నా అంతఃకరణము, దానికి ఆశ్రయము అగునది నా హృదయ పద్మము. అది సహజముగా చక్కగా వికసించు స్వభావము కలదియే. అది నా స్వభావము చేతను నీయందుగల భక్తి చేతను సాధన బలము చేతను మరింతగా వికాసము నొందసాగినది. ఇంతలో సంపదలు అనడి మెరుపులతో కూడిన సంసారము అనడి మహామేఘములు కమ్మసాగినవి. నేను ఎరిగియో ఎరుగకయో చేసిన పాపములు అనడు వర్ష జలధారలు ఆ మేఘముల నుండి వేగముగా పడనారంభించినవి. వాని తీవ్రత చేత నా హృదయ పద్మము చినిగి చిల్లులు పడనారంభించినది. ఇంతవరకు ఆ పద్మమున కలిగిన వికాసము అంతయు నిరుపయోగమైనది దేవా. ఇట్టి స్థితిలో నాపై నీ కరుణ ఏ కొంచెము ప్రసరించినను చాలును. దాని ప్రభావమున నేను విమల జ్ఞాన రూపుడవగు నీ తత్వమును భావన చేయుచు అది ఏ నీకు నేను చేయు సేవ కాగా అది ఎడతెగక సమృద్ధినందుచుండా నా జీవనము సాగింతును. కనుక నా యందు లేశమైనను కరుణ చూపుము స్వామి అని ఈ పద్యభావము.
రెండవ పద్యము. వాణీవల్లభ దుర్లభంబగు భవద్వారంబునన్నిల్చి నీ నిర్వాణశ్రీ చెరపట్టజూచిన విచార ద్రోహమో నిత్య కళ్యాణ క్రీడల బాసి దుర్దశల పాలై రాజలోకాధమ శ్రేణీద్వారము దూరచేసితిపుడో శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నేను ఏ జన్మలోనో నీ విషయమే గొప్ప అపచారము చేసితిని. అది ఏమిటనగా, సరస్వతీపతియగు బ్రహ్మ కూడా దుర్లభమైన నీ తోడి సాయుధ్యము పొందుటకు ఉత్తమమైన ప్రణవోపాసన మొదలగు ప్రక్రియలు చేయక బ్రహ్మాదుల వలె నీ ద్వారమున నిలిచి నిన్ను అనుగ్రహింప చేసుకొనక ఈ నీ ఈశ్వర తత్వ లక్షణమైన మోక్షలక్ష్మిని అంటే నిర్వాణశ్రీని సాహతముతో చెరబట్టి చెరబట్ట తలిచితిని. ఈ మానసాపచారముతో చేసిన మహాపరాధమునకు తగిన దండన విధించితివి. నీ సన్నిధిలో ఉండి నీ కళ్యాణోత్సవములు మొదలైనవి చూచి ఆనందమును పొందు భాగ్యము లేకుండా చేసితివి. రాజులలోకెల్లా అధముడగు ఒకానొక భూపాలుని సేవకై వాని ద్వారమున దూరవలసిన దౌర్భాగ్యము ఈ జన్మమున నాకు కలిగించితివి. ఈ దండన నుండి విడుదల చేయుమయ్యా కాళహస్తీశ్వర స్వామి అని పద్యభావము. మూడో పద్యము. అంతా మిథ్య తలంచి చూచిన నరుండట్లౌటెరింగిన్ సదా కాంతల్పుత్రుల్ అర్ధమున్ తనువుని తనువు నిక్కంబంచు మోహార్ణవ చి మోహార్ణవ చిభ్రాంతించెంది చరించుగాని పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళ హస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, ఈ ప్రపంచమున కనిపించు ప్రతి ఒక్కటి వాస్తవమైనదిగా కనిపించుచున్నది, కానీ వాస్తవం కాదు. వాస్తవమైనది కాదు కనుకనే అది అశాశ్వతమగుచున్నది. సత్యాసత్యములు ఎరుగగలిగిన ప్రతి ఒక్కడు తన భార్య లేక భర్త, పుత్రులు, ధనము, శరీరము మొదలైనవి వాస్తవమని శాశ్వతమని తలుచుచూ వానికై మరియు వాని వలన సుఖము పొందుటకు ప్రయత్నింతురు. ఈ మోహమును సముద్రమున పడి ఒడ్డు చేరక లోపల లోపలనే తిరుగాడుతున్నాడు.
ఆలోచించిన వారికి నీవు మాత్రమే పరమ సత్యం వస్తువని తెలియును. అట్టి నీ విషయము చింతాకంతైనను ధ్యానము చేయకున్నారు. ఇది చాలా శోచనీయమగు విషయము కదా స్వామి అని ఈ పద్యభావము. నాలుగో పద్యము. నీ నా సందొడబాటు మాట వినుమా, నీ చేత జీతంబు నే కానింబట్టగా సతతంబు మదివేట్కంగొల్తు నంతస్సపత్నానీకంబున కొప్పగింపకుము నన్నాపాటియే చాలు తేజీ నొల్లంగరి నొల్ల నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: హే కాళహస్తీశ్వర, నేను నీ సేవకుడను గాకముందు మనకొక ఏకాభిప్రాయం కుదురుటకు ఒక మాట చెప్పుచున్నాను వినుము. నేను నిన్ను ఎంతో ఆసక్తితో అన్ని సమయములందు సేవింతును. ప్రతిఫలముగా జీతము కోరను. గుర్రములు అక్కర్లేదు, ఏనుగులు అక్కర్లేదు, సంపదలు అక్కర్లేదు. ఎందుకనగా వాని యందు నాకు ఇచ్చ లేదు. కానీ నా చిత్తమందుండి నన్ను బాధించు ఆరు మంది శత్రువులకు కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములు మాత్రం నన్ను అప్పగించవలదు. అంతయే చాలును. ఇంత చేసిన నాకు ఎంతో వేతనమిచ్చినట్లే స్వామి అని ఈ పద్యభావము. ఐదవ పద్యము. భవకేళీ మదిరామదంబున మహా పాపాత్ముడై వీడు నన్ను వివేకింపడటంచు నేను నరకార్ణో రాసి పాలైన వట్టవు బాలుండొక చోట నాట తమితోడన్నూత కూలంగ తండ్రి విచారింపకయుండునా కటకటా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: హే కాళహస్తీశ్వర, నీవు నా విషయమై వీడు సంసార సుఖముల యందు ఆసక్తుడై అందు క్రీడించుచు మహాపాపము చేసినవాడు, నన్ను ఎరుగకున్నాడు, మహాపాపాత్ముడై ఉన్నాడు. వీనితో నాకేమి అని తలుచుచున్నావు. నేను నరక సముద్రంలో పడియున్నను పట్టించుకొనకున్నావు. ఇది నీకు తగునా? తన పిల్లవాడు ఆడుకొనుచు ఆటలోని పారవస్యంలో ఎరుగక నూతిలో పడినచో వాని తండ్రి తన పిల్లవాడు ఏమయ్యనో అని విచారింపక వానిని నూతి నుండి బయటకు తీయకుండా ఊరుకుండునా స్వామి అని ఈ పద్యభావము.